నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, విజయనగరం పత్రికా సమావేశంలో పాల్గొన్న టీడీపీ ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ, మోంతా తుఫాన్లో ఎటువంటి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము జరగకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు హర్షణీయమని ఎంపీ అప్పలనాయుడు పేర్కొన్నారు.
ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అందరూ కూడా ఫీల్డ్ మీద ఉండి ఈ 3 రోజులు కూడా ప్రజలకు అండగా ఉండే పరిస్థితి మనం తీసుకొచ్చాం. అలాగే అధికార యంత్రాంగం, ఇటు రెవెన్యూ అండ్ పోలీస్, అన్ని శాఖలు కూడా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, కలెక్టర్ వరకు కూడా అందరూ కూడా ఫీల్డ్ మీద ఉండి ప్రజలకి ఎటువంటి నష్టం జరగకుండా, ప్రయాణ నష్టం జరగకుండా ముందు చర్యలుగా తీసుకొని అందరూ కూడా సురక్షితంగా ఉంచడం, అలాగే ముప్పు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసి ముందుకు తీసుకెళ్ళడం జరగడం జరిగింది. అలాగే ఈరోజు ఆయన రివ్యూ చేస్తూ మళ్ళీ ఏరియల్ సర్వే చేసి ఎక్కడికక్కడ అందరిని ఎలక్ట్ చేస్తూ అన్ని ఇటు అడ్మినిస్ట్రేషన్, ఇటు క్యాడర్ని, పార్టీ క్యాడర్ని, ఎన్డీఏ కూటమి క్యాడర్ని ఎలక్ట్ చేస్తూ అందరిని కూడా సమన్వయం చేశారు. అలాగే ఒక మంత్రులను కూడా అర్ధరాత్రి వరకు డ్యూటీలు వేసి మానిటరింగ్ చేయమన్నారు. ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు నారా లోకేష్ గారు కానీ, మిగతా మంత్రులు కానీ అందరూ కూడా అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ దిశగా ప్రయాణం చేసి ఈరోజు బ్రహ్మాండంగా ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ చేశారు. అలాగే ప్రజలు కూడా సహకరించారు. ప్రజలు కూడా అందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు రమ్మంటే వారు రావడం కూడా జరిగింది. ఈరోజు అద్భుతమైన ఈరోజు అడ్మినిస్ట్రేషన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, ఉత్తరాంధ్ర సంబంధించిన అంతమంది అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచన సలహాలు పాటిస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేస్తూ ప్రజల్ని ధైర్యం చెప్తూ అందరూ కూడా చేశారు. అలాగే తీర ప్రాంతాల్లో మత్స్యకారులు ముఖ్యంగా ఒక పిలుపునిచ్చారు ముఖ్యమంత్రి గారు, వేటకి వెళ్ళొద్దని 2 days before. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారు వేట వెళ్లకుండా వారు వచ్చి వారు సహకరించారు. వారికి కూడా ఆర్థిక సహాయాన్ని అందించారు సకాలంలో. అలాగే ప్రతి ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమాన్ని విజయం చేశారు. ముఖ్యంగా క్యాడరు, ఎన్డీఏ కూటమి క్యాడరు ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకి ధైర్యం చెప్తూ వారందరూ కూడా సహకరించారు. ముఖ్యంగా సీనియర్ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా మాతో సహా అందరూ కూడా ఫీల్డ్లో ఉండి రాత్రి పగలంతా కూడా వర్క్ చేశారు. ముఖ్యంగా ప్రజలు ఏదైతే నమ్మి మాకు అధికారాన్ని ఇచ్చారో అది బాధ్యతగా తీసుకొని ఈరోజు మేమందరం కూడా ఈ ఫీల్డ్ వర్క్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన సలహాలు పాటిస్తూ ప్రజలందరూ కూడా సర్వీస్ ఇచ్చే అవకాశాన్ని ఇచ్చినందుకు మీ ద్వారా ప్రజానీకానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.